ఇటీవల కాలంలో ఎక్కువగా చర్చల్లో నడిచినటువంటి అంశం, వివిధ రాజకీయ పార్టీల మధ్యలో కూడా నడిచినటువంటి అంశం ఏంటంటే తిరుమల దర్శనానికి వెళ్ళేటువంటి అన్యమతస్థులు డిక్లరేషన్ ఇవ్వాలి అనేది ప్రధానంగా చర్చకు వచ్చినటువంటి అంశం. అయితే ఈ డిక్లరేషన్ ఒక తిరుమలలోనే ఇవ్వాలా, ఇతర దేవాలయాల్లో ఇవ్వాల్సినటువంటి అవసరం లేదా? అక్కడ లేని అవసరం ఇక్కడే ఎందుకు వస్తుంది? ఇది ఎప్పటి నుంచి అసలు ప్రారంభించారు, ఎందుకు? ఈ అంశాల మీదే మనకు విశ్లేషించడానికి మనతో సీనియర్ పాత్రికేయులు Tipparaju Ramesh Babu గారు ఫోన్ లైన్లో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రమేష్ బాబు గారు.
నమస్కారం బాబు.
సార్, ఈ డిక్లరేషన్ అంశం తిరుమలలో ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకొచ్చారు? ఇతర దేవాలయాల్లో ఎందుకు ఇది లేదు? దీనికి కారణాలు ఏంటి? మీ అనుభవాలను మాతో పంచుకుంటారా?
తప్పకుండా. దాదాపు 1971 సంవత్సరం తర్వాత నుండి 50 సంవత్సరాల దాకా దాటిపోయింది. మళ్ళీ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని, ఆయన ప్రసాదాన్ని రాజకీయ పార్టీలు వాడుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తున్న ఈ రాజకీయ పార్టీలు, ఫెయిత్ అనేది, విశ్వాసం అనేది ఒకసారి నిరూపించుకుంటే అది జీవితకాలం అంతా ఉంటుంది. అది బై బర్త్ ఆయన క్రిస్టియన్ అయినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూనే ఆయన ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆయన ఇంట్లో గోశాల నిర్వహిస్తున్నారు. ఆయన హిందూ మతం మీద నమ్మకం ఉన్నది అని చెప్పి పీఠాధిపతుల దగ్గర నుంచి ఆశీర్వచనం తీసుకుని హిందూ మతం మీద నాకు నమ్మకం ఉన్నదని చెప్పేటువంటిది రుజువు చేసుకున్నారు. అది ప్రతిసారి రుజువు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఈ డిక్లరేషన్, డిక్లరేషన్, డిక్లరేషన్ ఇది చాలా వివాదాస్పదంగా మారింది. What is the declaration system at Tirumala? The rule for non Hindu visitors explained amid Tirupati లడ్డూలో. తిరుపతి లడ్డు వివాదం వచ్చిన తర్వాత ఇది మళ్ళీ ఈ అంశం కూడా పైకి వచ్చింది. చూడండి,
సార్.
ఈ డిక్లరేషన్ అనేది చెప్పటానికి ముందు కొన్ని విషయాలు చెప్పాలి, చాలా విషయాలు చెప్పాలి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి. దీన్ని ఈ డిక్లరేషన్ అనేది 1900 రిలీజియస్ ఎండోమెంట్స్ యాక్ట్ 30/1987 ప్రకారంగా రూల్ నెంబర్ 136గా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆమోదించడం జరిగింది. వాళ్ళ వైకుంఠం కాంప్లెక్స్లో 17వ నెంబర్ హాల్లో వాళ్ళకి కూర్చోబెట్టడం జరుగుతుంది. అసలు when was the declaration implemented at Tirumala అనే దాని గురించి ఆలోచించాలి. చాలా చాలా దీని గురించి చెప్పడానికి ముందు మీకు చాలా చక్కగా చెప్తాను దీని గురించి. అది డిస్ప్లే చేయండి బాబు. When was the declaration rule implemented at Tirumala అనేది వాళ్ళకి మనకి డిస్ప్లే చేయండి స్క్రీన్ మీద.
ఓకే.
అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్ర, Tirumala Tirupati Devasthanam versus T Venkata Padmavathamma and others, T Venkata Padmavathamma and others. T Padmavathamma గారు ఎవరంటే తాళ్లపాక అన్నమాచార్యులు గారి కుటుంబ సభ్యురాలు ఆవిడ.
ఓకే.
ఆవిడ కేసులో ఆవిడ ఒక కేసు వేసింది, జిల్లా కోర్టులో వేసింది. ఆ జిల్లా కోర్టులో నుంచి హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో కూడా వెళ్ళింది. ఆ రికార్డుల ప్రకారంగా సుప్రీంకోర్టులో ఫైల్ చేసినటువంటి రికార్డుల ప్రకారంగా ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని విజయనగర సామ్రాజ్యం అంటే శ్రీకృష్ణదేవరాయలు వారు, ఆయన డైరెక్ట్ అడ్మినిస్ట్రేషన్గా ఆయన చేతిలో ఉండేది, కృష్ణదేవరాయలు గారి చేతిలో. వారి తర్వాత sultans of Golconda and Nawabs of Arcot, అంటే గోల్కొండ నవాబులు, ఆర్కాట్ నవాబులు కూడా ఈ దేవాలయాన్ని, తిరుమల తిరుపతి దేవాలయాన్ని మేనేజ్మెంట్ వాళ్ళ చేతుల్లో కూడా ఉన్నది. ఎవరి చేతుల్లో? Sultans of Golconda and Nawabs of Arcot వాళ్ళ చేతుల్లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కొద్ది కాలం ఉన్నది.
వాళ్ళ తర్వాత ఫ్రెంచ్ వాళ్ళు భారతదేశంలోకి వచ్చిన తర్వాత ఫ్రాన్స్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా కొద్ది కాలమే తిరుమల తిరుపతి దేవస్థాన బాధ్యతల్ని కూడా నిర్వహించింది. ఆ ఫ్రెంచ్ వాళ్ళని దూరం పెట్టిన తర్వాత బ్రిటిషర్స్ వచ్చారు. ఆ బ్రిటిషర్స్ వచ్చి తహసీల్దార్ని ఏర్పాటు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానానికి. 1843, 1843, the management of the temple was transferred under a sanad to Shri Sevadas, the then head of the Swami Hathiramji Math. British వాళ్ళు హాతీరామ్జీ మఠానికి 1843లో హ్యాండ్ ఓవర్ చేశారు బ్రిటిషర్స్.
ఓకే.
చట్టము, వాళ్ళ చట్టము 7 of 1871, the control of the temple was vested in the Board of Revenue through the collector of the district, and it continued till the TTD Act of 1937. 1937లో TTD Tirumala Tirupati దేవస్థానం అనే సంస్థ ఏర్పడింది 1937లో. అప్పటి వరకు కూడా టిటిడికి సంబంధించినటువంటి అన్ని విషయాల్ని కూడా బ్రిటిష్ సామ్రాజ్యమే చూసుకునేది కలెక్టర్ గారి పర్యవేక్షణలో. మద్రాసు రాష్ట్ర లో ఉండేటువంటి మన ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం అప్పుడు మద్రాసులో కలిసి ఉండేది కనుక వాళ్ళు చేసేది. Under the said act, the management of the temple was vested in a committee headed by a commissioner. The Act of 1951 was repealed by another Act of 30 of 1987, and later the AP State Legislative passed the Endowment Act in 1966. ఇవన్నీ ఇది ఒక చరిత్ర. మన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గోల్కొండ సుల్తాన్లు, అలాగే ఆర్కాట్ నవాబులు కూడా కొద్ది కాలం వాళ్ళ పర్యవేక్షణలో కూడా ఉంది. అయితే ఏన్షెంట్ హిస్టరీ ఏం చెప్తుందంటే, ఇది కూడా డిస్ప్లే చేయండి బాబు. Ancient history, Tirupati was developed by Pallava kings from 6th century. 6వ సెంచరీ నుంచి పల్లవ కింగ్లు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని డెవలప్ చేశారు. ఆ తర్వాత 11వ శతాబ్దంలో శ్రీ వైష్ణవిజం అనేటువంటి వాళ్ళు ఆంధ్రదేశ శ్రీకుమం టెంపుల్ అనేది ఇన్స్క్రిప్షన్ చేశారు. 1300 సంవత్సరంలో ముస్లిం మతస్థులు ఎవరైతే మన దేశాన్ని ఆక్రమించారో వాళ్ళు ఈ దేవస్థానము జోలికి రాకుండా ఉండడానికి, పూర్తిగా వాళ్ళు అధీనం చేయకుండా అధీనంలోకి తీసుకుండా ఉండడానికి, పూర్తిగా వాళ్ళు స్వాధీనపరచుకోకుండా ఉండడానికి ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారము జిజియా పన్ను వాళ్ళకి చెల్లించేవాళ్ళు అనమాట. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు ఆ ముస్లిమ్స్కి చెల్లించేవాళ్ళు. ఈ ఏన్షియంట్ హిస్టరీ కూడా డిస్ప్లే చేయండి బాబు.
ఓకే.
తర్వాత history of the temple, medieval history. ఈ హిస్టరీ ప్రకారంగా కృష్ణదేవరాయ 1517న Krishnadevaraya installed his own statue in the temple. తన విగ్రహాన్నే కృష్ణదేవరాయలు గారు అక్కడ పెట్టుకున్నారు. ఆ విజయనగర సామ్రాజ్య అనంతరం మైసూరు మహారాజా, గద్వాల, తెలంగాణలోని గద్వాల సంస్థానము వాళ్ళు కూడా మన తిరుమల తిరుపతి దేవస్థానానికి చాలా చాలా కృషి చేశారు. ఇక ఇప్పుడు విజయనగర సామ్రాజ్యం అయిపోయిన తర్వాత జూలై 1656లో గోల్కొండ నవాబుల దగ్గరికి, ఆ తర్వాత ఫ్రెంచ్ వాళ్ళు short period after the end of Vijayanagara empire, the temple went to the hands of Golconda in July 1656, and then it was under the French rule for a short period of time and under Nawab of Karnataka till 1801, 1801 సంవత్సరము వరకు కర్ణాటక నవాబులు పరిపాలించారనమాట. With the advent of British during the early 19th century, the management of the temple passed to hands to East India Company, who accorded special status to temple and avoided interference of in temple activities. దానికి ఒక స్పెషల్ స్టేటస్ ఇచ్చిందే క్రిస్టియన్ సామ్రాజ్యమైన బ్రిటిషర్స్, క్రిస్టియన్ సామ్రాజ్యమైన బ్రిటిషర్స్ తిరుమల తిరుపతి దేవస్థానానికి హిందూ సాంప్రదాయ పద్ధతిగా ఆచారాల్లో సనాతన ధర్మంతో పూజలు నిర్వహించుకోవచ్చు. ఆ సంస్థానంలో వేరే రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ వేలు పెట్టకూడదు అనేటువంటి చట్టాన్ని తీసుకుని వచ్చిందే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు.
Okay.
Who accorded special status to temple and avoided interference in temple activities. Madras government passed regulation 7 of 1817, 1817లో మద్రాసు government ఒక రూల్ పాస్ చేసింది. Board of revenue through district collector ఎవరైతే ఉంటారో ఆయన దానికి హెడ్ గా ఉండేవారు ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి. In 1821 Bruce, the East India Company commissioner for Chittoor జిల్లా, చిత్తూరు జిల్లాకి ఈస్ట్ ఇండియా కంపెనీకి కమిషనర్ గా ఉండే ఆయన 1821లో had drawn rules for the management of temple which is referred to as Bruce's Code. Bruce's Code అంటారు, బ్రూసెస్ కోడ్ దాని పేరు. ఆయన టెంపుల్ నిర్వహణ ఎలా చెయ్యాలనేది ప్రవేశపెట్టింది. ఈ డిక్లరేషన్ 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 అని అరుస్తున్నారు చూసారా జనాలందరూ. ఆ రూలు ప్రవేశపెట్టింది కూడా బ్రిటిష్ సామ్రాజ్యంలో పరిపాలకుడుగా ఉన్నటువంటి కమిషనర్గా ఉన్నటువంటి బ్రూసే గారే ప్రవేశపెట్టారు దాన్ని. 1843లో East India Company transferred the administration of Tirumala temple along with other temples Tirupati to Mahantas Hathiramji మట్టికి అప్పచెప్పారు. 1933లో తర్వాత Madras Hindu Religious and Charitable Endowment Act 1951 వచ్చిన తర్వాత వరకు, అప్పటి వరకు కూడా మద్రాసులోనే ఉండేది మనది. 1966లో the temple was placed under direct control of Andhra Pradesh State Endowments Department. 1966 నుంచి మాత్రమే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేతిలోకి వచ్చింది. ఆ తర్వాతనే మనకి బోర్డు ఆఫ్ టిటిడి బోర్డు ఇవన్నీ నియామకాలు ఇవన్నీ జరగడం జరుగుతుంది.
ఓకే.
అంటే ఇది ఎందుకు వచ్చింది? Non Hindus to sign faith form to enter Tirumala temple in Andhra Pradesh.
ఎందుకు వచ్చింది, ఎందుకు పెట్టారు అని అంటే, when was the declaration rule implemented Tirumala అనేది ఇది డిస్ప్లే చేయండి, ఇది బాగా డిస్ప్లే చేయండి బాబు. The roots of the system date back to the early 19th century during British rule.
Okay.
Historical accounts suggest that the British administration introduced this measure as a way to address concerns raised by certain Hindu groups regarding the entry of non-Hindus into the sacred temple. అంటే ఈ పవిత్రమైన హిందూ దేవాలయంలోకిట ఆ రోజుల్లో చరిత్ర ప్రకారంగా ఫ్రెంచ్ నుంచో, ఫ్రాన్స్ దేశం నుంచో, ఇటలీ నుంచో, జర్మనీ నుంచో, జపాన్ నుంచో, బ్రిటన్ నుంచో వచ్చిన వాళ్ళు దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ ఆచారాల ప్రకారంగానే వాళ్ళు ఉంటారు కనుక పైన మద్యపానం సేవించడమో, ధూమపానం సేవించడమో, సిగరెట్లు తాగడమో అటువంటివి చేస్తూ ఉంటే అప్పుడు వాళ్ళందరూ వెళ్ళి ఆ బ్రూసే గారి దగ్గరికి వెళ్ళి, బ్రిటిష్ అడ్మినిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళి, అయ్యా మా హిందూ దేవాలయ పవిత్రత దెబ్బతింటోంది కనుక అన్యమతస్తులు అంటే డైరెక్ట్ గా చెప్పకుండా, మీ ఫారినర్స్ అని చెప్పకుండా, మేము బ్రిటిష్ వాళ్ళు అని చెప్పకుండా, ఫ్రెంచ్ వాళ్ళు అని చెప్పకుండా, ఎందుకంటే అప్పుడు పరిపాలించారు కనుక వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నారు, వాళ్ళు అధికారంలో ఉన్నారు అప్పుడు కనుక వాళ్ళకి డైరెక్ట్ గా చెప్పకుండా అన్య మతస్థులు ఎవరన్నా ఒకసారి వచ్చినా సరే హిందూ సాంప్రదాయాన్ని నమ్ముతాము, విశ్వసిస్తాము, పాటిస్తాము కాదు.
Yes.
విశ్వసిస్తాము is different, పాటిస్తాము is different. విశ్వసిస్తాము అని ఓ సంతకం పెట్టో లేకపోతే వెళ్ళి దర్శనం చేసుకోవాలని బ్రిటిషర్స్ ప్రవేశపెట్టారు ఆ సాంప్రదాయాన్ని. తెలుగు ప్రజలారా అర్థం చేసుకోండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టలేదు, లేకపోతే Chandrababu నాయుడు గారు ప్రవేశపెట్టలేదు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ప్రవేశపెట్టలేదు, చెన్నారెడ్డి గారు ప్రవేశపెట్టలేదు, ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టలా. మోరోవర్ ఇటువంటి కాంట్రవర్సీలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు దర్శనానికి వెళ్తాను అని అంటేనే కాంట్రవర్సీ చేశారు, దాన్ని వివాదాస్పదం చేశారు. 2006 సంవత్సరంలో సోనియా గాంధీ కాంగ్రెస్ అధినేత్రి, కాంగ్రెస్ పార్టీ అధినేత్రి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు 2006 సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం చేసుకున్నారు. అప్పుడు ఏ రాజకీయ పార్టీ, ఒక్క రాజకీయ పార్టీ కూడా విమర్శించలేదు, ఆవిడ దర్శనాన్ని అడ్డుకోలేదు, సోనియా గాంధీ దర్శనాన్ని. ఎందుకంటే 40 సంవత్సరాల ఇండస్ట్రీ, అన్ని పార్టీలతోటి సత్సంబంధాలు నెరుపుతూ చాణక్య నీతి చేస్తూ ఉంటారు కనుక పెద్దలు కొందరు, ఆ పెద్దలందరూ కూడా వివాదాస్పదం చేయలే. ఎందుకంటే ఎప్పుడు ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవాలో వాళ్ళకు బాగా అనుభవం ఉంది. అందుకని సోనియా గాంధీ పర్యటనని వివాదాస్పదం చేయలే.
ఇది జరిగింది. రెండు, కొన్ని దేవాలయాల్లో మీరు ఇందాక నా మొట్టమొదట్లో అడిగారు నన్ను, పూరి జగన్నాథ టెంపుల్లో సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీని లోపలికి రానివ్వలేదు, దర్శనానికి రానివ్వలేదు. ఈ దేశ రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ గారిని రానివ్వలేదు. రీసెంట్గా రాష్ట్రపతి గారిని కూడా రానివ్వకపోతే చాలా కాంట్రవర్సీ అయింది. కొన్ని హిందూ దేవాలయాల్లో పురుషులకి నో ఎంట్రీ. అస్సాంలో కామాఖ్య దేవాలయం అని ఉంటుంది గౌహతిలో, పురుషులకి నో ఎంట్రీ. జైపూర్ దగ్గర, అజ్మీర్ దగ్గర పుష్కర్ అనే ఒక ఆధ్యాత్మిక ప్రదేశం ఉంటుంది, అక్కడ సూర్య దేవాలయం ఉంటుంది, అందులోకి బ్రహ్మదేవుని ఆలయం ఉంటుంది. అక్కడ ఆ బ్రహ్మదేవుడి ఆలయంలోకి మహిళల్ని రానివ్వరు. ఇట్లా కొన్ని కొన్ని దేవాలయాల్లో ఆచారాలు ఉన్నాయి, వ్యవహారాలు ఉన్నాయి. కానీ ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో డిక్లరేషన్ పద్ధతిని ప్రవేశపెట్టింది హిందువులు కాదు, అది ఇక్కడ చెప్పొచ్చేది.
ఓకే,
బ్రిటిషర్లు ప్రవేశపెట్టారు. అంటే బ్రిటిషర్స్ మరి అన్యమతస్తులే కదా మనకి, అన్యమతస్తులే హిందూ సాంప్రదాయాన్ని కాపాడడం కోసం డిక్లరేషన్ పద్ధతిని ప్రవేశపెట్టారు.
తప్పు.
భక్తులారా, ఈ రాజకీయ నాయకులు చేసే గోల మీరు నమ్మొద్దు, నమ్మవద్దు, నమ్మవద్దు, నమ్మవద్దు. అది అక్కడ జరిగింది. తర్వాత 1987లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుముద్ బెన్ జోషి గారు గవర్నర్గా ఉండేవారు. ఆవిడ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసేసి డొనేషన్స్ కలెక్ట్ చేశారు. ఆవిడ చందాలు పోగు చేశారు. ఇది చట్ట విరుద్ధం. గవర్నర్ గారు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి ఒక ట్రస్టుని ఏర్పాటు చేసి చందాలు పోగు చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం, అది చట్ట విరుద్ధం. దాని మీద కాంట్రవర్సీ జరిగింది, వివాదాస్పదంగా జరిగింది. అప్పుడు ఎన్టీ రామారావు గారే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రోటోకాల్ దర్శనము ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి మాత్రమే, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి మాత్రమే అనేటువంటిది ఒక నియమ నిబంధన పెట్టారు.
ఓకే,
అంటే గవర్నర్ కూడా ప్రోటోకాల్ దర్శనం లేదు, రాష్ట్రపతి గారికి, ప్రధానమంత్రి గారికి, లోక్సభ స్పీకర్ గారికి, అలాగే ఎవరికీ లేదు. సో దాని మీద పెద్ద వివాదం జరిగింది. జాతీయ జాతీయ దేశమంతా జాతీయ పత్రికలన్నీ కూడా దాని గురించి రాసినాయి. అప్పుడు మళ్ళీ శ్రీ ఎన్టీ రామారావు గారు ఆ ఉత్తర్వులను ఉపసంహరించుకుని ఆ నియమ నిబంధనలు తీసేశారు. సో ఇటువంటివన్నీ జరిగినాయి. ఈ డిక్లరేషన్ గురించి వదిలేయండి, విశ్వాసం అనేది ఉండాలి, నమ్మకం అనేది ఉండాలి ప్రజల్లో. అది గొప్పది. ఆ నాయకుడు గొప్పవాడా మంచివాడా అనేది ప్రజలు చూస్తున్నారు, ప్రజలు చూసి ఓట్లేస్తున్నారు. అటువంటిది మనకిష్టమైనప్పుడు డిక్లరేషన్ అక్కర్లేదు, మనకిష్టం లేనప్పుడు ఆ వ్యక్తికి డిక్లరేషన్ కావాలి అని చెప్పి గొడవ చేయడము, దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని వివాదంలోకి లాగడం అనేది రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలకి మంచి పద్ధతి కాదని విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు కూడా దేవుళ్ళని, దేవాలయాల్ని, వెంకటేశ్వర స్వామి ఒక్కరే కాదు, శ్రీరాములు కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, కనకదుర్గమ్మ కావచ్చు, వైష్ణోదేవి కావచ్చు, ఎవరైనా సరే దేవతల్ని, అటు మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, గురుద్వారాలు కావచ్చు, బౌద్ధ దేవాలయాలు కావచ్చు, ఏవైనా సరే ఆధ్యాత్మిక సంస్థల్ని, మతపరమైన సంస్థల్ని రాజకీయానికి వాడుకోవద్దని చేతులెత్తి దండం పెడుతున్న ఈ రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలకి ఇప్పటికైనా సరే ఆ డిక్లరేషన్ అనే వివాదాన్ని ముగించాల్సిందిగా రాజకీయ నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కరించి మరీ ప్రాధేయపడుతున్నాను వాళ్ళకి. సో ఈ GOMS number 311 of Andhra Pradesh Revenue Endowments Act 1 under rule number 16. It is now a mandatory rule for all those belonging to various faiths other than Hinduism to sign a declaration from before entering the hill temple stating that they have faith in the presiding deity అని ఉన్నది. సో సంతకాలు పెట్టించుకున్నా పెట్టించుకోకపోయినా కూడా ఈ మధ్య కొంతమంది అలాగే వెళ్ళిపోతున్నారు దర్శనానికి. కొంతమంది హిందువులకి ముస్లిం పేర్లు కూడా ఉంటాయి. మరి వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాల్సి వస్తుంది? హజరత్ అయ్య అనే పేరు ఉన్నది, హజరత్ అయ్య అనే పేరు ముస్లిం పేరు లాగా ఉంటుంది అది.
క్రిస్టియన్స్కి హిందూ పేర్లు ఉన్నాయి చాలా మందికి. అప్పుడు ఎలా అర్థం చేసుకోవాలి? ఆధార్ కార్డులో హిందూ పేరే ఉంటుంది కదా, అతను వెళ్ళిపోతాడు కదా దర్శనానికి. సో విశ్వాసము, ఫెయిత్ ఉన్నప్పుడు దాని గురించి భక్తుల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. అయినా డిక్లరేషన్ అనేది మంచి సాంప్రదాయమే. అది మన పరిపాలన, మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచే అది ఉన్నది కనుక అప్రిషియేట్ చేయాలి మనము. బ్రిటిషర్స్ పెట్టారు కనుక, వాళ్ళు చేసిన చట్టమే కనుక అది మంచి చట్టం కిందే మనం అప్రిషియేట్ చేద్దాము, దాన్ని అలాగే కొనసాగిద్దాము. కానీ వ్యక్తుల మీద, రాజకీయ పార్టీల మీద దుష్ప్రచారం ఆపాల్సిందిగా రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాను. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ గమనించాల్సిన విషయం కూడా ఇంకోటి ఉన్నది. ఈ డిక్లరేషన్ వివాదంలో చాలా రకాలైనటువంటి అభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు, ఆ తర్వాత సాక్షాత్తు ఈ దేశ హోంమంత్రి గారు అమిత్ షా గారు వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి హోదాలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి దర్శనం అవి చేయించారు. ఆ రోజు నాడు కూడా ఏ రాజకీయ పార్టీ, ఒక్క రాజకీయ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కానీ, అమిత్ షా గారిని కానీ నిలదీయలేదు, జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇచ్చి మీకు దర్శనం చేయించాడా అని. మరి అది ముందు జాగ్రత్త చర్య కదా, అది ఆ ముందు ఆలోచన కదా, దూరాలోచన. ఎందుకంటే ఎప్పుడైనా ఆ పార్టీలతో పొత్తు అవసరం వస్తుంది అని ఊహించుకుని అప్పుడు విమర్శించలేదు ఆ పార్టీ నాయకులు. ఆ పార్టీ నాయకులు విమర్శించలేదు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు విమర్శించలేదు, ఎవరు విమర్శించలా. ఈ రోజు నాడు ఎందుకు విమర్శిస్తున్నారు అనేది ఒకసారి మరి ప్రపంచ భక్తులు అందరూ కూడా, హిందువులందరూ కూడా, అన్యమతస్తులు కూడా ఆలోచించాల్సిన విషయమే. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. కనకదుర్గామాతకి జై, జై శ్రీరామ్. Thank you.
Thank you sir, మీ అనుభవాలను మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.